సూపర్ స్టార్ కృష్ణ గారి గురించినటువంటి సంఘటనలు, పాత సినిమాల జ్ఞాపకాలు, ఆ పాత సినిమాల గుర్తులు, లేదంటే అప్పటి ఆ విశేషాల గురించి వివరించడంలో మనకి కాస్త కూస్తో సాధికారికత ఉంది అనుకుంటున్నాం. అలానే పాత విషయాలు క్రోడీకరించి మన ఫ్యాన్స్ కోసం, సినిమా ఫ్యాన్స్ కోసం అందిస్తుంటే ఆదరణ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కృష్ణ గారి అభిమానులకు సంబంధించి మనకి విపరీతమైన ఫాలోయింగ్ ఉందంటే దానికి కారణం ఏంటంటే కేవలం ఆయన సినిమాలు, ఆయన మాత్రమే, ఆయన అభిమానులు మాత్రమే. ఈ సందర్భంలో, ఈ క్రమంలో ఫేస్బుక్లో ఒక స్టోరీ చూసాం. అరవ అనే ఒక పేరుతో చాలా సినిమాల గురించి వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. దానిని సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్ అని చెప్పేసి ఇంకొక హోమ్ పేజ్లో దాన్ని పోస్ట్ చేశారు. దాని కింద ఒక అడ్మిన్ పేజ్ కింద వాళ్ళొక డిస్క్లైమర్ పెట్టారు. ఇవి చాలా శోధించి సాధించి మేము తమ్నైల్స్, ఆ ఫోటోలు అన్నీ కలిపి పెడుతున్నాము, వీటిని దయచేసి కాపీ కొట్టి మీ సొంత వాటి కింద పోస్ట్ చేయకండి, మీ విజ్ఞతకు వదిలేస్తున్నామని. మీరు ఇలాంటి డిస్క్లైమర్లు ఎన్ని పెట్టినా కూడా వినేవాళ్ళు వినరు. కానీ ఈ డిస్క్లైమర్ పెట్టిన పర్టికులర్ ఆ స్టోరీలో దేవుడు చేసిన మనుషులు అనే ఒక సినిమా ఎలా తయారైంది అనే దాని గురించి వివరించారు. అది పూర్తిగా తప్పుల తడక. వి రామచంద్రరావు గారు విజయ నిర్మల గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నారట. అలానే హనుమంతరావు గారు నిర్మాణ బాధ్యతలు చూశారు, అప్పట్లో ఆయనే నిర్మాతగా వ్యవహరించేవారు అని ఇంకొక లైన్. ఆ తర్వాత కింద 2-3 పేరాల్లో అప్పట్లో పాండురంగ మహత్యంలో ఒక పాటలో నటించి అంటూ సడన్గా ఇంకొక లైను తీసుకొచ్చి దాన్ని అతికిచ్చి, అదంతా చూస్తే ఎలా ఉందంటే ఆ చివరి లైన్లు ఎక్కడో ఏదో దరిద్రపు ట్రాన్స్లేషన్ చేసినటువంటి కళ కనపడింది అందులో. అంత భావదారిద్ర్యం ఏంటి? మనం సొంతంగా రాయలేనప్పుడు ఈ తిప్పలు ఎందుకు, డిస్క్లైమర్ ఎందుకు? పైగా దేవుడు చేసిన మనుషులు సినిమా ఎలా ప్రారంభమైందంటే, ఏమి అమ్మాయి గారు ఎప్పుడు మీ పద్మాలయ బ్యానర్లో మీరే మీ నటులే నటిస్తారా, మాకు ఛాన్స్ ఇవ్వరా ఏమిటి అని ఎన్టీఆర్ గారు అడిగారట కృష్ణ గారిని విజయ నిర్మల గారు ఉన్నప్పుడు. వెంటనే ఆశ్చర్యపోయి వారు కారులో ఇంటికి వెళ్లే క్రమంలోనే దీని గురించి ఆలోచించి ఆస్థాన రచయితగా ఉన్నటువంటి మన త్రిపురనేని మహారథి గారితో చర్చించారట. చర్చించి ఒక సినిమా కథ తయారు చేసి ఆ సినిమా తీశారని ఈ కథనం తాలూకు వాచ, అంటే ఆ కథనం ఉద్దేశం. కానీ నిజంగా అది కాదు కదా జరిగింది. మనకు బాగా గుర్తు కదా, పండంటి కాపురం, మోసగాళ్ళకు మోసగాడు, ఈ సినిమాలు తీసినప్పుడు ఈ సినిమాల తాలూకు ఫంక్షన్లో మన పండంటి కాపురంలోనే నేను బ్రదర్ కోరితే నటిస్తానని ఆయన అనటం, లేదంటే కృష్ణ గారే అన్నగారితో ఒక సినిమా తీయాలని ఉంది అని అడగటం, అప్పుడు కదా ఇది ప్రారంభమైంది. అది పోయి అసలు అన్నిటికన్నా దారుణాతి దారుణమైన విషయం ఏంటంటే ఈ సినిమా టైటిల్స్లో దర్శకుడిగా వి రామచంద్రరావు గారి పేరే వేశారట. రామచంద్రరావు గారి పేరు వేయటం ఏంటి? రామచంద్రరావు గారు డైరెక్టర్ కాదా? అసలు రామచంద్రరావు గారు కృష్ణ గారితో ఎన్ని సినిమాలు తీశారు? దానికి ముందు ఆయన ఎంత జెల్ అయ్యారు కృష్ణ గారితో? అసాధ్యుడికి ఎవరు డైరెక్టర్? ఆయన కాదా? పైగా దర్శకత్వ వ్యవహారాలు ఇవన్నీ దగ్గరుండి విజయ నిర్మల గారే చూసుకున్నారట. ఇంక అంతకన్నా దారుణం. ఎందుకంటే పద్మాలయ సంస్థకు సంబంధించి ఆమె ప్రమేయం ఏమీ లేదు, మేడం గారి ప్రమేయం ఏమీ ఉండదు. ఆశేషగిరిరావు గారు, హనుమంతరావు గారు వీళ్ళు ప్రొడక్షన్ చూసుకుంటుంటే మిగిలిన పనులన్నీ కృష్ణ గారు హీరోగా మిగిలిన చూసుకునేవాళ్ళు కదా. దీనికి ముందు ఇంకా మాట్లాడితే అగ్ని పరీక్ష సినిమాకి కూడా చంద్రమోహన్ గారు, కృష్ణ గారి బ్రదర్స్ వీళ్ళందరూ చూసుకునేవాళ్ళు. కృష్ణ గారు మిగిలిన వాళ్ళని ఒప్పించటము, ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి ఏంటి అనేది జస్ట్ లైక్ that చూసుకుంటూ ఉండొచ్చు. అలాంటిది పోయి మరి ఈ రచయితల తాలూకు జ్ఞానం ఏమైంది? ఇన్నాళ్ళ తర్వాత, దాదాపు 55 ఏళ్ల తర్వాత ఆ సినిమా గురించి ఇలా చెప్పడం ఏంటి అంటే, మనం కృష్ణ గారి అభిమానులుగా నిజమే మాట్లాడతాము, 90% నిజమే మాట్లాడుతున్నాం, ఒక 10% ఎలివేషన్ ఉండొచ్చు. 90% నిజాలు మాట్లాడే అభిమానులు ఇలాంటి దాన్ని ఎలా సహిస్తారు అంటే ఈ చిన్న విషయం కదా, ఏముంది ఇందులో అనుకోవచ్చు. కానీ విజయ నిర్మల గారి దగ్గర రామచంద్రరావు గారు చేయటం ఏంటి? పైగా దేవుడు చేసిన మనుషులకి సినిమాకి మొత్తం వాళ్లే చూసుకుంటే రామచంద్రరావు గారు పేరు వేశారని చెప్పడం ఏంటి? అది చాలా అన్యాయం అనిపించింది. అందుకనే పాత సినిమా కబురు అయినా సరే అర్జెంటుగా పంచుకోవాలనిపించింది. మన కృష్ణ గారి సినిమాలకు సంబంధించి ఏ విశేషమైనా మనకు తెలిస్తే వెంటనే పనిచేసుకుంటాం కదా, సందర్భం లేకపోయినా కూడా సృష్టించగల సమర్థులం అదనమాట. దేవుడు చేసిన మనుషులకు సంబంధించి అసలు అంటే ఈ అరవ బయోస్కోప్ అనే ఐడి, ఫేస్బుక్ ఐడిలో అసలు ఇది ఎలా పోస్ట్ చేయాలనిపించింది నాకు, అసలు తమాషా అనిపించిన విషయం. అఫ్కోర్స్ ఆయన వేరే సినిమాల గురించి చక్కగానే చెప్పి ఉండొచ్చు, చెప్పారేమో అది తెలియదు, కానీ ఈ సినిమాకు సంబంధించి మాత్రం జరిగింది వేరు. ఇంతవరకు నాకు తెలుసు. If I am not wrong నన్ను కరెక్ట్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క దేవుడు చేసిన మనుషులకు సందర్భంలోనే కదా మా రాబోయే సినిమా అల్లూరి సీతారామరాజు అని వేసినందుకే కదా ఎన్టీఆర్ గారి కోపం వచ్చి అప్పుడు రాలేదన్నారు. కానీ దానికి ముందు ఒక ఫంక్షన్ జరిగి ఆ ఫంక్షన్లో వచ్చినటువంటి మాటల సందర్భంలో ఆ సినిమా తీయాలనుకున్నారు, వెంటనే కథ ఒకటి తయారు చేసుకున్నారు. పైగా ఆ కథ సందర్భంలో కూడా మళ్ళీ ఎన్టీఆర్ గారు లేదు మాకు కుదరదు అన్నారని చెప్పేసి ముందు డ్యూయల్ రోల్ అనుకున్న కృష్ణ గారిది ఇద్దరు హీరో కథగా మార్చేసి ఎన్టీఆర్ గారిని పెట్టేసి కాస్త కూస్త నెగిటివ్ రోల్ని కృష్ణ గారు తీసుకున్నారని, లేదు మళ్ళీ ఎన్టీఆర్ గారు నేను చేస్తాను బ్రదర్ తీసేసుకోండి, డేట్స్ తీసుకోండి, తయారు చేసుకోండి అంటే మళ్ళీ దాన్ని అప్పటికప్పుడు త్రిపురనేని మహారథి గారు తయారు చేశారంటారు. అట్లానే సీన్లు కూడా అప్పటికప్పుడు ఉన్న టైం తక్కువ, అన్నగారు మీరు ఒక ముందు స్క్రిప్ట్ అంటే కుదరదు, మీరు అడిగితే మిగతా వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను అంటే ఎన్టీఆర్ గారు ముందు సందేహించినా సరే మీ ఏమంటారు మీ పరిస్థితి నాకు అర్థమైంది, మీరు చెప్పిన దాన్ని అర్థం చేసుకుంటున్నాను అనే భావంలో అనే కోణంలో అంగీకరించి అప్పటికప్పుడు రాస్తూ రాస్తూ కథలు కాస్త చెప్పిన దాన్ని మార్చినా కూడా ఆ మార్చిన దాన్ని కూడా కన్విన్స్ చేసి సెట్స్ మీద ఎస్వి రంగారావు గారితో కానీ మరొకళ్ళతో కానీ అద్భుతంగా నటింపజేసిన సినిమా కదా దేవుడు చేసిన మనుషులు. కృష్ణ గారికి సంబంధించి మనమే, నేను గొప్పగా అనేం కాదు, కృష్ణ గారి అభిమానుల కోసం గొప్పగా చెప్తా, మనమే మొదలుపెట్టింది ఇలా ప్రతి సినిమాని కూలంకషంగా చూసి వివరించి వీడియోలు చేసింది. ఈ 700 వీడియోలు ఉంటాయి. ఆయన ఒక్కొక్క సినిమా మీద 2 సార్లు చేశాం 2022లో మొదలు పెడితే ఇప్పటికే అవి సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఉన్నాయి సినిమా రంగమని, వెండి వెన్నెలని, సినిమా ప్రపంచమని. ఈ మధ్య భరద్వాజ్ గారు మనకి పరిచయం, ఆయన వేరే రకంగా పరిచయం, ఇప్పుడు ఇలా మళ్ళీ ఆయన ఇంకా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఆయన మేము కొన్ని న్యూస్ ఛానల్లో పనిచేసాం, అలా పరిచయం. ఆయన సొంతంగా చెప్పుకుంటూ కృష్ణ గారి వీడియోలు, కృష్ణ గారికి సంబంధించిన విశేషాలు ఎన్ని ఉన్నాయో అందులో 80% మనకు తెలుసు. మన వాటి నుంచి కాపీ కొడుతున్న వాళ్ళు ఉంటారు. జస్ట్ మనం ఒక వీడియో పెడితే ఆ వీడియోలో 3 బిట్లుగా కట్ చేసుకొని షార్ట్లు చేసుకున్న వాళ్ళు ఉండరు. ఆగస్టులో రిలీజ్ అయిన సినిమాల గురించి మనం మాట్లాడితే ఆగస్టులో రిలీజ్ అయిన హిట్ సినిమాలని, ఫ్లాప్ సినిమాలని, ఆగస్టులో రిలీజ్ అయిన కృష్ణ గారి సినిమాలని 3 వీడియోలు చేయటం కాదు, ఒక్కొక్క సినిమా గురించి చేస్తే ఆ ఒక్కొక్క సినిమాను కూడా 3 పార్ట్లు చేయగల సమర్థులు ఉన్నారు యూట్యూబ్లో. అది కృష్ణ గారి అభిమానులు. మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, ఈ జ్ఞాపకాలు చాలు ఒక జీవితానికని. అట్ the same time మిగతా హీరోలు ఏం తక్కువ కాదు, వాళ్ళ గురించి కూడా మనం సందర్భం వచ్చినప్పుడు ఏ భేషజం లేకుండా చెప్పేస్తాం. కోనసీమ కుర్రాడు ఎలా కలెక్ట్ చేసింది కలెక్షన్స్ ఫస్ట్ వీక్లోనే, ఆ తరంలోనే అర్జును 40 లక్షలు కలెక్షన్ ఎలా రాబట్టగలిగాడు ఫస్ట్ వీక్లో అనేది. కానీ మన భానుచందర్ తక్కువ ప్రింట్లతోనే హెచ్చరిక సినిమాతో 26 లక్షలు 23 లక్షలు ఎలా సాధించగలిగాడు ఫస్ట్ వీక్లో కొన్ని ఏరియాల్లో అని. కానీ ఇవన్నీ ఏంటంటే ఆ పాత జ్ఞాపకాలు.
కేవలం జ్ఞాపకాలు, నాస్టాలజిక్ ఫీలింగ్స్. వీటితో మనకి జ్ఞానం పెరిగేదే ఉండదు, లైఫ్లో ఉపయోగపడేదే ఉండదు. బట్ వ్యూస్గా ఉపయోగపడతాయా అంటే ఎస్, కొంతమందికి ఉపయోగపడతాయి. వ్యూస్ వస్తాయి, యాడ్స్ వస్తాయి, డబ్బులు వస్తాయి. ఎంటర్టైన్మెంట్ ఇది, మ్యాక్సిమం ఎంటర్టైన్మెంట్, టైంపాస్, ఆనందం ఇచ్చేది, పాత జ్ఞాపకాల్లో తీసుకెళ్ళేది. ఈ క్రమంలో ఏంటంటే కొన్ని తప్పులు చూసినప్పుడు కొద్దిగా మనసు చివుక్కుమంటుంది, ఒక్కోసారి ఆగ్రహం వస్తుంది, ఒక్కోసారి ఆవేదన, ఒక్కోసారి జాలి కూడా కలుగుతుంది, ఇదేంట్రా అని. పైగా పెద్ద డిస్క్లైమర్ కూడా పెట్టేశారు వాళ్ళు. అసలు దీన్ని దయచేసి ఫార్వర్డ్ చేయకండి, ఫార్వర్డ్ చేయండి కానీ యాజ్ it ఈస్గా షేర్ చేయండి కానీ మీ పేర్లతో పెట్టుకోవద్దు అని. నువ్వు చేసిన తప్పులు తడకని ఇంకొకటి పెట్టుకుంటే మళ్ళీ నాలాంటి వాడు ఇంకో వీడియో కూడా పెడతాడు కదా. అర్థం చేసుకోవాలి. పెద్ద పెద్ద డైరెక్టర్లుగా ఉన్నవాళ్ళు కొంతమంది, చిన్న చిన్న డైరెక్టర్లుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఫేస్బుక్లోకి వచ్చి వాళ్ళ జ్ఞాపకాలు అనుభవాలు పంచుకుంటుంటే అవి కూడా కాపీ పేస్ట్ చేసుకుంటున్న గన్లు ఉన్నారు. అలాంటిది మన వీడియోలు కాపీ కొట్టడంలో పెద్ద ఇదే ఉంది. అది సంగతి. అయితే డేట్ ఉంటుంది, ఎవరు ముందు పెట్టారు, ఎవరు ముందు చెప్పారు, ఎవరికి ముందు తెలుసు. ఒకవేళ ముందు తెలిసినంత మాత్రాన భూమి బద్దలయ్యేది లేదు, అగ్నిపర్వతాలు వచ్చేది లేదు. కానీ ఇది దేవుడు చేసిన మనుషులకు సంబంధించి మాత్రం ఈ ఫ్యాక్ట్స్ మీ ముందు పెట్టాలనిపించింది, పెట్టేశాము. బై.